ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజులో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త అనేది రేపు వినబోతున్నావమ్మా. వెంటనే ఈ క్షణమే నా పాదాలను తాకి నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, ఎలాంటి దివ్య వాక్కుని మనకి అందించబోతున్నారో అన్నీ కూడా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? మనం కోరుకున్నవి నెరవేరుతాయన్న ఆనందంతో పాటు అలానే మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం అయితే కలుగుతుంది. అలానే మన నిత్య జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఇక ఆ సమస్యల నుంచి నేను ఎలా బయటపడాలో అన్నీ కూడా నా సాయినాథుని అనుగ్రహం ఎలా పొందాలో ఇలా ఎన్నో విషయాల్ని బాబాగారి అనుగ్రహంతో మనం తెలుసుకోగలుగుతున్నాం. నిజమే కదండి? మన బాబా మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మనకున్న సమస్యలన్నీ తీరాలని ఇష్టమైన రూపంలో ఆ గురువుని పూజిస్తూ ఉంటాము. ఇక ఆ రోజున బాబాగారిని పూజించడం మనకి కలిగిన ఎంతో గొప్ప అదృష్టంగా అయితే చెప్పుకోవచ్చు. అలానే బాబాగారు నా కోసం ఎప్పుడు గొప్పగా పూజలు పూజలు చేయాల్సిన అవసరం లేదు అని ఎప్పుడూ బాబాగారు చెప్తూనే ఉంటారు. భక్తితో భక్తితో బాబాగారి పాదాల దగ్గర ఒక్క పువ్వు సమర్పించినా చాలండి. బాబాని మనసారా మనం తలుచుకుంటే చాలన్నమాట. బాబాగారు ఎంతో సంతోషిస్తారు. అలానే ఒక మట్టి ప్రమిదలో వెలిగించిన దీపం బాబాగారికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీ కష్టం ఏదైతే ఉంటుందో అది గురువారం రోజు బాబాకి చెప్పుకొని దీపారాధన చేసి చెప్పుకుంటే మీ కష్టాలన్నీ కూడా క్షణాల్లో తొలగిపోతాయి. బాబా నా కష్టాన్ని తీర్చండి అని మనం బాబాని అడిగితే మన తండ్రి మన సమస్యకు తగ్గ పరిష్కారాన్ని తప్పకుండా చెబుతారన్నమాట. ఇక మనకి ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే అది వెంటనే తీరిపోతుంది. ఇక మన కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయన్నమాట. వెంటనే మన బాబాగారి ఆశీర్వాదంతో Sai తండ్రి మన జీవితంలో ఇంత గొప్ప అద్భుతం ఎలా చేశారు అన్నది మనకి కొంచెం కూడా అస్సలు అర్థం కాదు. అలానే ఎంతోమంది జీవితాల్లో మన బాబాగారు ఎన్నో అంటే ఎన్నో అద్భుతాలను చేసే ఉన్నారన్నమాట. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇచ్చారు. సంతానం కోసం బాధపడే వారికి మంచిగా సంతానం అనేది కలిగించారు. అలానే భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలకు ఉన్న సమస్యలన్నీ పోయి వాళ్ళు కలిసి మళ్ళీ సంతోషంగా ఉండడము, ఆరోగ్యం బాలేక బాధపడే వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించడము, ఇలా ఎంతోమందికి ఎన్నో జీవితాలను ప్రసాదించారు. వివాహం జరగడం లేదు అని ఇలా బాధపడిన వాళ్ళందరికీ కూడా మన బాబాగారు వాళ్ళందరి జీవితాల్లో ఎన్నో అద్భుతాలు అయితే చూపించారన్నమాట. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతోటి మన Sai తండ్రి పైన నమ్మకంతో కనుక పూజ చేశాము అంటే తప్పకుండా బాబాగారు మనకి ఆశీర్వాదాన్ని అందిస్తారు. అలానే రేపు గురువారం రోజున బాబాగారు దర్శనం పొందేవారు ఎంతో లక్షల మంది ఉంటారన్నమాట. ఇక అలాంటి అదృష్టాన్ని మనందరికీ కూడా ప్రసాదించాలి అని చెప్పి బాబాగారి భక్తులందరి తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా దర్శనం ఇవ్వాలి అని చెప్పి బాబాని ప్రతి క్షణం తలుచుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా బాబాగారు మన ముందే ఉంటూ ఉంటారన్నమాట. మరి బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి నా పాదాలను తాకావు కదా, నీ కష్టాలను తొలగించి నువ్వు కోరుకునే శుభవార్తను నేను చెప్పాలి అని అనుకుంటున్నానమ్మా. నేను నీ తండ్రిగా నీ మంచి చెడ్డలను నేను కాక ఇంకెవరు చూసుకుంటారు చెప్పు. నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు, అంతా మంచిగా జరుగుతుంది. నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి కదా, అది జరుగుతుందా లేదా అన్న అనుమానం. మరొక వైపు జరగకపోతే నా జీవితం అలానే నా బిడ్డల జీవితం ఏమైపోతుంది బాబా అని చెప్పి మళ్ళీ ఆలోచిస్తూ ఉంటావు. అలానే మనసులో ఎన్నో అంటే ఎన్నో ఆలోచనలతో గందరగోళంగా ఉంటావు. కొంచెమైనా మనసుకి మనశ్శాంతి లేకుండా పోయింది కదా తల్లి. ఈ ఆలోచనలతోనే నువ్వు నిద్రకి కూడా దూరమయ్యావు. మనసులోని సంఘటనలతో నాపై పూర్తి నమ్మకాన్ని కూడా నువ్వు ఉంచలేకపోతున్నావు. కానీ బిడ్డ, ఒక విషయాన్ని అయితే నీతో నేను చెప్తున్నానమ్మా. నీకు ఏది మంచిదో, నీ జీవితానికి ఏది అవసరమో అదే నేను నీకు అందిస్తాను అని తప్పకుండా నువ్వు నన్ను నమ్ము తల్లి. ఇక నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు నీకు ఖచ్చితంగా వస్తుంది. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పు అని గుర్తించు బిడ్డా. నేను నీకు ఎప్పుడూ కూడా అసత్యం చెప్పనమ్మా. అసలు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు ఏమీ లేదు. సత్యాన్ని నువ్వు గ్రహించు, అది చాలు. నీ బాబా నీకోసమే తెచ్చారు కదా ఈ సందేశాన్ని. ఎంతో విలువైన నా పాదుకలు నువ్వు తాకావు కదా. ఇక నీకు నాకు ఉన్న అనుబంధం ఎంతో గట్టిదమ్మా. ఇక నీ కష్టం ఏంటో చెప్పుకొని నువ్వు నా పాదాలను తాకావు కదా. ఇక నీకు నేను చెప్పే సమాధానం ఎలా ఉంటుందో శ్రద్ధగా వినుబిడ్డా. నేను చెప్పినట్లే నమ్మకంతో చేయి, అన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు చెప్తున్నారండి. అలానే మన జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా అది తొలగిపోతుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. బాబాగారి గురుపాదుకులు ఎప్పుడూ కూడా మనసులో మెదిలే వారికి బాబాగారి పూర్తి అనుగ్రహం అయితే కలుగుతుంది అని అయితే బాబాగారు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. అలానే బాబాగారు ఉపయోగించిన ఆ పాదరక్షలు మన మనసులో తలుచుకున్నట్లయితే అసలు మన సమస్య ఏంటో బాబాగారికి చెప్పుకుంటే తప్పకుండా దానికి పరిష్కారం అనేది మనకి దొరుకుతుందన్నమాట. ఇదే మీరు బాబాగారి పాదాలను స్మరిస్తూ తాకండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి మనసారా నన్ను తలుచుకొని నా పాదరక్షలు తాకిన నీకు నా మాటగా చెబుతున్నాను విను. నీ ఆలోచనల వలన నీ సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు. ఇప్పుడు కూడా నీ ఆలోచనల వలన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు.
నువ్వు స్థిరంగా నిర్ణయం తీసుకోలేకపోవడం వలన నువ్వు ఇలాంటి బాధలను అనుభవిస్తున్నావమ్మా. నీ ముందుకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నిర్ణయం తీసుకుంటావు. మరి అయితే ఆ నిర్ణయానికి నువ్వు ఎక్కువ సమయం కట్టుబడి ఉండలేవు. మరుక్షణమే ఇంకొక ఆలోచన చేస్తావు. నేను ఇంతకంటే మంచి జీవితం జీవించాలి, మరొక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి అనుకుంటూ నీ నిర్ణయం పదే పదే మారుస్తూ ఉంటావు. ఇలా నిర్ణయాన్ని మార్చుకోవడం వల్లనే బిడ్డ ఇంత దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. ఇక ఈ దుఃఖం వలన నీకు మనశ్శాంతి అనేది లేకుండా పోతుందమ్మా. నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా, బాబా నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నా ఆలోచనలు స్థిరంగా ఉండడం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నానే, నా ఆరోగ్యం ఎప్పుడు కుదుట పడుతుంది, మా భార్యాభర్తల మధ్య గొడవలు ఎప్పుడు తొలగిపోతాయి బాబా, మా పిల్లలతో కలిసి మేము ఎప్పటికీ కూడా సంతోషంగా ఎప్పుడు ఉండగలుగుతాము, ఇలా పదే పదే నన్ను అడుగుతున్నావు కదా. ఒక క్షణకాలం పాటు నీ మనసుని శ్రద్ధగా చేసుకొని నేను చెప్పేది వినమ్మా. నీ సమస్యకి తప్పకుండా నేను పరిష్కారం చూపుతాను. తల్లి, ముందుగా నువ్వు నీ మనసుని స్థిరపరుచుకో. అప్పుడు నీ ఆరోగ్యం క్రమంగా మార్పు వస్తుంది. అలానే నీ జీవిత భాగస్వామిలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో మంచి మార్పు చూసేందుకు ఎక్కువ సమయం పట్టదమ్మా. ప్రతిరోజు నువ్వు నన్ను దర్శించేందుకు నా నామస్మరణ ఎంతగానో నీకు మేలు చేస్తూ ఉంది బిడ్డా. తల్లి, నీ మనసులోని ఆలోచనలు నా దగ్గరికి రానివ్వకుండా పదే పదే నిన్ను బాధిస్తున్నాయి. కొన్ని క్షణాలైనా నీ ఆలోచనలు విడిచిపెట్టు. నా వైపు చూసేందుకు ప్రయత్నం చేయమ్మా. నా సన్నిధిలో నీకు మనశ్శాంతి, ప్రశాంతత, నీ సమస్యకు తగ్గ పరిష్కారం లభిస్తుంది. నువ్వు అనుకున్నట్లుగానే నీ సమస్యలే నిన్ను ఎంతగానో బాధిస్తున్నాయి బిడ్డా. వాటి నుంచి బయటపడేందుకు నువ్వు కూడా ప్రయత్నించాలి కదా. మరి నీ ప్రయత్నం ఏమైపోతుంది? నిరంతరం నీ సమస్యలనే తలుచుకుంటూ వాటిలోనే ఉండిపోతున్నావే కానీ నీ సమస్యలను ఎప్పుడైనా నాకు విడిచిపెట్టావా చెప్పు? నేనే వాటిని చూసుకుంటాను అనే నమ్మకంతోనే నువ్వు ఉన్నావా? నాపై నువ్వు పూర్తి నమ్మకంతో ఉన్నావా చెప్పు? అలా నమ్మకంతో ఉన్ననాడు నీ సమస్య నిన్ను ఏమీ చేయదు. ఇప్పటికైనా సరే బిడ్డ, స్థిరంగా ఆలోచించు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండు. మంచైనా చెడైనా సరే నీ నిర్ణయాన్ని నాకు అప్పగించమ్మా. నీ బాధ్యతను నేను చూసుకుంటాను కదా.
ఇక నీ జీవితాన్ని నేను మారుస్తాను అని బాబాగారు ఈరోజు పాదుకలు తాకిన వాళ్ళందరికీ కూడా చాలా చక్కని సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అలానే బాబాగారు మనకి ఒక మంచి శుభవార్తనైతే తెలియజేయబోతున్నారు ఫ్రెండ్స్. అది కూడా బాబాగారికి ఎంతో ఇష్టమైన, మనందరికీ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గురువారం కోసం. చాలామంది కూడా బాబా భక్తులు గురువారం ఎప్పుడు వస్తుంది, బాబాని ఎలా పూజించాలి, ఎలా అలంకరించాలి అని చెప్పి ఇలా రకరకాలుగా అయితే ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళందరూ కూడా రేపు ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. గొప్ప అవకాశం ఏముంది, ప్రతి వారం వస్తుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ బాబాని పూర్తి నమ్మకంతో ప్రార్థిస్తూ బాబానే మనసులో ఆలయం కట్టుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీలైతే ప్రతి ఒక్కరు కూడా రేపు బాబాగారి దర్శనానికి వెళ్ళిరండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. అలానే నేను కూడా ఖచ్చితంగా రేపు బాబాగారి గుడికి అయితే వెళ్ళేసి వస్తాను. నా తరపున మీ అందరి కోరికలు తీరాలని, మీ అందరూ సంతోషంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో తొలతూగాలి, ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా ఉండాలి అని చెప్పి మీ తరపున నేను కూడా బాబాగారిని అయితే కోరుకుంటానన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ రోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.